Chandrababu poll management Jagan తట్టుకోలేడు. ఇప్పుడు ఏపీలో పరిస్థితులన్నీ బాబుకు అనుకూలంగా ఉన్నాయి. రోజు రోజుకి అనుకూలంగా మారుతున్నాయి. జగన్ వ్యూహాత్మక తప్పిదాలు చాలా చేస్తున్నాడు అని ఓ ప్రముఖ ఛానల్లో ఏపీ రాజకీయాలపై చర్చాగోష్ఠిలో తెలంగాణ రాజకీయ విశ్లేషకుడు, మేధావి, సీనియర్ పాత్రికేయుడు విశ్లేషణ చేశారు. ఇప్పుడు ఆంధ్ర సీఎం చంద్రబాబు టాప్ గేర్లో ఉన్నారు. సంక్షేమ కార్యక్రమాల్లో దూసుకుపోతున్నారు. ఆయన్ని ఆపడం కష్టమని అంగీకరించాలి. మోడీ, జగన్, kcr ఎంత గట్టిగా బాబును వ్యతిరేకిస్తే అతను అంతగా బలపడుతున్నాడు. నా ఉద్దేశం మోడీ, kcr ఇద్దరు కలిసి చంద్రబాబును గెలిపించాలి అనుకుంటున్నారా అని నాకు నాకే అనుమానం వస్తోంది అని లైవ్ డిబేట్ లో ఆ తెలంగాణ మేధావి చేసిన కామెంట్. లేకపోతే ఏంటండి, ఏపీలో ఇప్పుడు సెంటిమెంట్, డెవలప్మెంట్ ఈ రెండే ఎన్నికల్లో అస్త్రాలు కాబోతున్నాయి. డెవలప్మెంట్ అంటే సీఎంగా ఉన్నాడు కాబట్టి బాబుకు ఆ అడ్వాంటేజ్ ఉంటుంది. సెంటిమెంట్ లాంటివి ప్రతిపక్షానికి లాభం చేకూర్చాలి. మీరు ఉదాహరణకు చూడండి, తెలంగాణ సెంటిమెంట్ రెండు వేల పద్నాలుగులో అపోజిషన్ లో ఉన్న kcr కు లాభం చేకూర్చింది. కానీ చిత్రంగా ఏపీలో సెంటిమెంట్ అధికార పక్షానికి అడ్వాంటేజ్ గా మారింది. దానికి తోడు సంక్షేమ కార్యక్రమాల్లో తెలంగాణ కంటే దూకుడుగా చేస్తున్నారు. బహుశా గత ఎన్నికల అనుభవాలను దృష్టిలో పెట్టుకునే చంద్రబాబు దూకుడు పెంచినట్టు ఉన్నారు. గత ఎన్నికలలో tdp ycp మధ్య కేవలం రెండు పాయింట్ మూడు శాతం మాత్రమే ఓట్ బ్యాంక్ తేడా ఉంది. ఈ తేడాను కనీసం పది శాతానికి పెంచాలని ap cm భావిస్తున్నట్టుంది అని తెలంగాణ మేధావి విశ్లేషించారు. ఆయన చెప్పినట్టుగా నిజంగానే చంద్రబాబు తీసుకుంటున్న పలు నిర్ణయాలు ప్రతిపక్షాలకు షాకింగ్ గా మారుతున్నాయి. గత ఎన్నికలలో ఇచ్చిన హామీలను చకచకా నెరవేరుస్తున్నారు. ఇటు ప్రజలకు ఇవ్వని హామీలను సైతం ఆయన అమలు చేస్తున్నారు. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో tdp రాయలసీమలోని అనంతపురం మినహా మిగిలిన మూడు జిల్లాలలోనూ కాస్త వెనుకబడింది. ఈసారి సీమలోనూ సైకిల్ చక్రం స్పీడుగా పరుగులు పెట్టేందుకు చంద్రబాబు అనేక పథకాలు, వరాలు గుప్పించారు. ముఖ్యంగా కరువు సీమ రాయలసీమను రతనాల సీమగా మార్చేందుకు అనేక ఎత్తిపోతల పథకాలను నిర్మించారు. చిన్న చిన్న ప్రాజెక్టులకు నీరు పారించారు. ఇటు హంద్రీనీవా, గాలేరు, నగరి వంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులకు అత్యంత ప్రాధాన్యత ప్రాజెక్టులుగా గుర్తించి దాదాపు పూర్తి చేశారు. గండికోట, పులివెందుల ఎత్తిపోతల వంటి పథకాలను సైతం కంప్లీట్ చేసి ప్రతిపక్ష నేత ys jagan సొంత నియోజకవర్గంలోనూ నీటిని పారించారు. దీనిని బట్టి చూస్తే బాబు ఎంత దూకుడు మీద ఉన్నారో ఇట్టే అర్థమవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.